ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
దేవాలయం లాంటి పాఠశాల పరిసర ప్రాంతంలోని ఓ ఇంట్లోనూ స్కూల్ తరగతి గదిలోనూ కొందరు గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేసి అందరినీ భయాందోళనకు గురిచేసిన ఘటన నెల్లూరు జిల్లా ఏఎస్పేటలో చోటు చేసుకుంది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామస్తుల వివరాల మేరకు ఏఎస్పేట మండల కేంద్రంలోని గండువారిపల్లి వద్ద ఓ ఇంట్లో గత వారం రోజులుగా కొందరు అనుమానిత వ్యక్తులు చేస్తున్న క్షుద్ర పూజలు కలకలం రేపాయి. ఇంట్లో భారీ గుంతను తవ్వి గది మొత్తం నిమ్మకాయలు, ఉప్పు, పసుపు, కుంకుమ, టెంకాయలు తదితర సామాగ్రితో క్షుద్ర పూజలు చేసి ఉన్నారు. అలాగే స్కూల్ గదిలో నిమ్మకాయలు దర్శనమిచ్చాయి. ఇవన్నీ చూసిన విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారిస్తున్నారు. కొందరు అనుమానితుల్ని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. గ్రామస్తులు, స్కూల్ ఉపాధ్యాయులు ఏమన్నారో వారి మాటల్లోనే విందాం.
అట్లా మేడం మాకు చేతబడులు చేస్తున్నారు సార్. మాకు భయం వేస్తుంది. మా బిడ్డలు బడికి పంపించాలన్నా మాకు భయం వేస్తుంది. మా ఇళ్ళ ముందర కూడా వేస్తున్నారు సార్. నేను మన పెళ్లికి పోయి వచ్చేదాకా నా ఇంటి ముందర కూడా వేసినారు సార్. మాకు పది రోజులు ఖర్చు వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు సార్. వాళ్ళు ఇంట్లోనే ఉండి ప్రకారం చేస్తున్నారు. మాకు మాకు భయం వేస్తుంది. మాకు అసలు ఇళ్ళల్లో కాపురాలు చేయాలన్నా కానీ మాకు భయం పుడుతుంది. మేము ఖాళీ చేసి పోవాలనిపిస్తుంది సార్. మాకు లంక బిడ్డలు ఉన్నాయని వాళ్ళు పూజలు చేస్తుంటే ఐదు మంది పది మంది వచ్చున్నారు మంత్రగాళ్ళు పూజలు చేస్తున్నారు. ఊళ్ళోకి మాకు భయం వేస్తుంది.
వారం రోజుల నుంచి జరుగుతూ ఉంది ఈ పని. పసుపులు, కుంకుమ, నిమ్మకాయలు, టెంకాయలు గుంతల్లో వేసేది, దానిలో వేసేది, బళ్ళో వేసేది వారం రోజుల నుంచి జరుగుతూనే ఉంది. మేము పట్టించుకోవాలా. ఇవాళ మటుకు భయపడ్డాము. అది నాయన మాకు భయంగా ఉంది. మా బిడ్డలు బతుకుతారా చచ్చిపోతారని భయంగా ఉంది. అది.
అట్లా మేడం మాకు చేతబడులు చేస్తున్నారు సార్. మాకు భయం వేస్తుంది. మా బిడ్డలు బడికి పంపించాలన్నా మాకు భయం వేస్తుంది.